కాకినాడలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం పథకాన్ని ఆగస్టు పదిహేను సాయంత్రం ఐదు గంటలకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించనున్నట్లు Kakinada R T C divisional manager M Srinivasarao తెలిపారు. ఈ సందర్భంగా R T C divisional manager M Srinivasarao మాట్లాడుతూ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించనుందని, ఇందుకోసం కాకినాడ ఆర్టీసీ పరిధిలో మొత్తం నూట యాభై ఏడు బస్సులను సిద్ధం చేశారు. వీటిలో ముప్పై తొమ్మిది అల్ట్రా పల్లె వెలుగు, నూట పద్దెనిమిది పల్లె వెలుగు బస్సులు ఉండనున్నాయని తెలిపారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే Indira A C, super luxury, ultra deluxe సర్వీసులకు ఇది వర్తించదని, అంతర్రాష్ట్ర సర్వీసుల్లో కూడా ఉచిత ప్రయాణానికి అనుమతి ఉండదని చెప్పారు. ప్రయాణికులు Aadhaar card, voter I D, PAN card, ration card లేదా పాస్పోర్ట్లో ఏదో ఒక గుర్తింపు పత్రం చూపించి జీరో ఫేర్ టికెట్ పొందాల్సి ఉంటుందని అన్నారు. త్వరలోనే మరో యాభై ఎలక్ట్రానిక్ బస్సులు కూడా సేవల్లోకి రానున్నాయని, కాకినాడ, తుని, ఏలేశ్వరం, రాజమండ్రి, అమలాపురం రూట్లలో ఈ బస్సులు నడుస్తాయని తెలిపారు. హిజ్రాలకు కూడా ఈ పథకంలో ప్రయాణ అనుమతి ఉంటుందని, ఈ కార్యక్రమానికి ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిందని శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ సమావేశంలో depot manager Manohar, assistant manager Basha తదితరులు పాల్గొన్నారు.
అంటే తాగునీరు సదుపాయం ఏర్పాటు చేసాం, ఆర్ఓ వాటరు. అలాగే బస్ స్టేషన్లో ఫ్యాన్లు, కొత్త ఫ్యాన్లు ఫిట్ చేసాం. అలాగే బస్ స్టేషన్లో కూర్చోవడానికి చైర్లు ఏర్పాటు చేసాం. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ రాత్రి పగళ్ళు బస్ స్టేషన్లో సూపర్వైజర్లు ఏర్పాటు చేసాం. అరగంటకు ఒకసారి బస్ స్టేషన్. కాకినాడ జిల్లాకి యాభై ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. ఈ బస్సుల్ని కాకినాడ తుని, కాకినాడ అమలాపురం, కాకినాడ రావులపాలెం వస్తున్నాయి. కాకినాడ రాజమండ్రి రూట్లో తిప్పబోతున్నాం. వీటికి ఛార్జింగ్ ఫెసిలిటీసు, సబ్ స్టేషన్స్ వాటిలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్ పంపించాం. ఐదు కోట్లు శాంక్షన్ ప్రాసెస్లో ఉంది. అది రాగానే అన్ని ఏర్పాట్లు చేస్తాం. మహిళలకే కాకుండా మనకి ట్రాన్స్జెండర్స్ వారికి కూడా ఉచిత పథకం ఇది. కిలోమీటర్లు అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలనుకోండి, ఇక్కడ నుంచి తుని వరకు బస్సులు ఉన్నాయి, తుని నుంచి అనకాపల్లి ఉన్నాయి, అనకాపల్లి నుంచి వైజాగ్ ఉన్నాయి, అలా మారి వెళ్ళొచ్చు. డైరెక్ట్ బస్సులు లేవు. సూపర్వైజర్లు అందరినీ కూడా మేము ట్రైనింగ్ ఇచ్చాము, వ్యక్తిగతంగా కౌన్సిలింగ్ చేశాము, ఎటువంటి ఫిర్యాదులు రాకుండా చూసుకుంటాం సార్ అని చెప్తారు.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రెండు వందల యాభై మీటర్ల భారీ జాతీయ జెండాతో ర్యాలీ. టూ టౌన్ సెంటర్ నుంచి బాలాజీ చెరువు సెంటర్ వరకు భారీ ర్యాలీలో పాల్గొన్న ఆరు వందల మంది విద్యార్థులు.
ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం. కాకినాడలో ఆగస్టు పదిహేను సాయంత్రం ఐదు గంటలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పథకాన్ని ప్రారంభించనున్నట్లు వెల్లడించిన Kakinada R T C divisional manager M Srinivasarao. Uppada Kothapalli మండలం అమీనాబాద్ హార్బర్ నిర్మాణంలో భాగంగా సముద్రంలో నిర్మించిన గట్టును పరిశీలించిన కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఉప్పాడ రక్షణ గోడ నిర్మాణానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటున్నారని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.